Hi friends, welcome back to our channel. Friends, నేను ఎక్కడున్నానో మీకు తెలుసు. ఎదురుగుండా కనపడుతున్న కొండలు చూస్తేనే మీకు అర్థమవుతుంది నేను సౌదీలో ఉన్నానని. <laughs> నేను ఒక విలేజ్లో నుంచి వెళ్తుంటే సౌదీలో, అది saudi arabia చాలా పెద్దది కదా, నేను ఒక విలేజ్ నుంచి వెళ్తుంటే శిథిలమైపోయిన ఇల్లులు, పురాతనమైన ఇల్లు చాలా చాలా కనపడుతున్నాయి నాకు. అవి మీకు చూపించాలనుకుంటున్నాను. అందుకే ఈ వీడియోలో మీకు శిథిలమైపోయిన ఆ ఇల్లులు మీకు చూపిస్తాను. ఓకేనా ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మన కారు ఇక్కడ పెట్టాను ఫ్రెండ్స్. ఇది మన పర్సనల్ కారు. ఎక్కడికైనా వెళ్ళొచ్చు, ఎక్కడికైనా తిరగొచ్చు అన్నట్టు. నేను వస్తుంటే చూసాను ఈ గుహ కొంచెం డిఫరెంట్గా ఉంది. ఫస్ట్ ఇది చూసి తర్వాత అటువైపు వెళ్దాం. ఈ వెళ్ళినంత దూరము ఇల్లులే, శిథిలమైపోయిన ఇల్లులు ఇవి ఉన్నాయి. ఈ గుహ ఏదో కొంచెం వెరైటీగా ఉందో చూద్దాం లోపలికి వెళ్ళి.
చలికాలమైన ఫ్రెండ్స్, ఈ ఎండ ఎరగదీస్తుంది ఇక్కడ. టెంపరేచర్ మామూలుగా లేదు.
ఇలా చాలా దూరం వరకు శిథిలమైపోయిన ఇల్లులే కనపడుతున్నాయి. నడిచి ఓపిక ఉండాలి కానీ చాలా వరకు ఆ ఎదర వరకు కూడా అన్నీ పడిపోయిన ఇల్లులు ఇవే ఉన్నాయి ఎక్కువ. ఇప్పుడు పడిపోయిన ఇల్లులు ఇవన్నీ కనపడుతున్నాయి కదా ఫ్రెండ్స్. అంతకుముందు saudi వాళ్ళు ఈ ఇంట్లోనే, ఈ పడిపోయిన ఇంట్లోనే నివసించేవారంట. అంటే పడిపోయినప్పుడు కాదు, అంతకుముందు బాగుండేటప్పుడు ఈ మట్టి ఇంట్లోనే నివసించేవారంట. అంతకుముందు అప్పుడు బిల్డింగ్స్ అవి కూడా ఏమి లేవు కదా. కానీ ఇంకా శిథిలం అవ్వకుండా ఇలాగే ఉండిపోయినాయి బిల్డింగ్స్. అదే ఈ ఇంకా ఆనవాళ్ళు అలాగే ఉండిపోయినాయి అన్నమాట. హౌసెస్ ఇలా పురాతనమైన ఇల్లులు అలాగే ఉండిపోయినాయి శిథిలాలు.
ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. Thanks for watching.